నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో జ్యోతిష్య వాస్తు నిపుణులు ప్రవీణ్ కుమార్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే గురుగారు, పెళ్ళయి పిల్లలు పుట్టలేని వాళ్ళది ఒక సమస్య. కానీ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు అంగవైకల్యంతో కొంతమంది పుడతారు, బుద్ధి మాందల్యంతో కొంతమంది పుడతారు. వాళ్లతో పాపం వీళ్ళు చాలా సమస్యలు, అంటే బిడ్డ ఉంది అని పేరు, కానీ చాలా సమస్యలు, మానసికంగా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది తల్లిదండ్రులు. అంటే దీనికి ఏమైనా కారణాలు ఉంటాయా? అంటే ఈ బిడ్డ వీళ్ళకే జన్మించాలి అంటే పూర్వజన్మ కర్మలు ద్వారానే బిడ్డలు వస్తారు అంటారు కదా, సో వాటి వల్ల ఇలా పుడతారా? ఇది ఒక సంగతి. అయితే కొంతమంది పిల్లలు ఎదుగుతూ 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 వాళ్ళు తల్లిదండ్రులు చెప్పిన మాట వినరు, కొన్ని బయట అల్లరి చిల్లర పనులు చేస్తూ పాపం వీళ్ళకి ప్రశాంతత అంటే వీళ్ళు ఏ స్థితికి వచ్చేస్తారంటే తల్లిదండ్రులు అసలు వీళ్ళు లేకపోయి ఉంటే బాగుండేది కదా, పిల్లోడు అంటూ అంటే లేనప్పుడేమో లేని వాళ్ళ సమస్య వేరే బాధ ఉంటుంది పాపం.
అదే. అవును. లేని బాధ.
లాస్ట్ వీళ్ళ స్థితి అలా అయిపోతుందండి. అంటే ఎవరితో చెప్పుకోవాలి, నా కొడుకు ఇలా చేస్తున్నాడు అంటే నీ పెంపక లోపం అంటారు.
అవును. అవును.
కానీ పెంపక లోపం ఎవరు వాళ్ళ పిల్లాడిని కావాలని రోడ్డు మీదకి వెళ్ళి నువ్వు తాగి తందనాలు అన్న అని ఎవరు పంపించరు.
అవును. చెప్పరు. అవును.
కానీ ఇది తల్లిదండ్రులు ఇది ఫేస్ చేస్తున్నప్పుడు వాళ్ళు అసలు ఎలా ఫీల్ అవుతారు? ఎందుకు ఇలా కారణం కొంతమందికి ఎందుకు ఇలా అవుతుంది?
జై శ్రీరామ్. మనకు కొన్ని కారణాలు చెప్పుకోవచ్చు. ఒకటి, ఒక మనిషనే కాదు, ఈ 82 లక్షల జీవరాశుల్లో ఏ పుట్టుక ఉన్నా కానీ దాని పరమార్థం ఏంటంటే పూర్వజన్మలో చేసుకున్న దాని గురించి అనుభవించడం కోసమే ఈ జన్మలో పుడతాడు. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధిత, అంటే పూర్వజన్మలో చేసుకున్న పాపం ద్వారానే ఈ జన్మలో వ్యాధుల రూపంలో అనుభవిస్తూ ఉంటాం.
ఓ,
అది ఆ పాపం పోతుంది అంటే ఇక్కడ ఈ అనుభవిస్తున్నాం అంటే ఆ పాపం పోతూ ఉంటుంది.
పోతుంది అని అర్థం.
అయిపోతున్న తర్వాత అప్పుడు ఎప్పుడైతే ఆ చేసుకున్న పాపం నివృత్తి అయిపోతుందో పోతుందో అప్పుడు మనం సుఖాలు అనిపించడం మొదలు పెడతాం అనమాట. అలానే ఇప్పుడు దీని గురించి ఒక చిన్న కథ చెప్పుకుందాం.
చెప్పండి.
పూర్వం విష్ణుమూర్తి దర్శనం కోసం సనక సనందాదులు దర్శనం కోసం వెళ్తారు. వెళ్తే ఇక్కడ జయ విజయులు ద్వారపాలకులు ఇద్దరు లోపలికి వెళ్ళడానికి అంగీకరించారనమాట.
ఓ.
వీళ్ళిద్దరూ కూడా ఆ ఋషుల్ని స్వామివారు ఏకాంతంగా ఉన్నారు, ఇప్పుడు ఆయన్ని దర్శించుకోవడానికి కుదరదు అని చెబుతారు. వీళ్ళు ఇదే సమయంలో ఋషులకి సమయం ఏముండదు, మేము కలుస్తాము అని చెప్పేసి వాళ్ళతో వాదన దిగుతారు. వీళ్ళిద్దరూ జయ విజయులు ఇద్దరు గర్వంతో ఉంటారు, అహంకారంతో ఉంటారు. స్వామివారి దగ్గర మేము పనిచేస్తున్నాము, స్వామివారి దగ్గరే ఉంటున్నాము, ఆయన పాదాల దగ్గరే ఉంటున్నాము, మాకున్న
మమ్మల్ని ఎదిరిస్తారా అనే ఫీలింగ్.
అదృష్టం ఎవరికి లేదు, అట్లా మమ్మల్ని మాతో అంటారు అని చెప్పేసి వీళ్ళని వెళ్ళనివ్వరు అనమాట. ఈ ఋషులు ఏం చేస్తారు, వాళ్ళిద్దరిని శపించేస్తారు.
ఆహా.
మీరు ఏ అహంకారంతో అయితే ఏ గర్వంతో అయితే మీరు విష్ణుమూర్తి దగ్గర ఉన్నానని చెప్పి అనుకుంటున్నారో మీరు విష్ణుమూర్తికి దూరం అయిపోతారు అని చెప్పి శపించేస్తారు.
ఓకే.
లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారు. చేసుకున్న తర్వాత అప్పుడు విష్ణుమూర్తి దగ్గర ఈ జయ విజయులు ఇద్దరు మొరబెట్టుకుంటారు అనమాట. స్వామి ఇలా ఋషులు మమ్మల్ని శపించారు అని.
ఋషి శాపానికి తిరుగులేదు, మనం చేసేదేం లేదు.
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే దాంతో కొంత ఉపశమనం కలిగించవచ్చు దేవతల్ని.
హ్మ్.
వీళ్ళు ఋషులు కొన్ని వేల సంవత్సరాలు జపం తపస్సు చేస్తారు.
అవును.
ఆ తపస్సు ద్వారా అద్భుతమైన శక్తిని పొందుతారు దేవతల ద్వారా.
హ్మ్. హ్మ్.
అదే దేవతలను కూడా శపించగల శక్తి ఉంటుంది. భృగు మహర్షి ఉన్నాడు, బ్రహ్మకి శపించాడు నీకు భూలోకంలో పూజలు ఉండవని.
హ్మ్. అవును. హ్మ్.
శివుడిని శపించాడు నీకు మనిషి రూపంలో లింగ రూపంలోనే పూజ ఉంటుంది, మనిషి రూపంలో ఉండదని.
హ్మ్. హ్మ్.
విష్ణుమూర్తిని కాలుతో అన్నాడు. అది ఏంటి, ఆ పవర్ అంతా తపస్సు ద్వారా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగే వీళ్ళు శపించారు కాబట్టి ఇంకా దానికి జయం చేయడానికి ఉండదు. మీకు ఒక వరాన్ని ఇస్తున్నాను.
హ్మ్.
ఒకటి, 7 జన్మలు నన్ను స్మరిస్తూ 7 జన్మల వరకు నాకు దూరంగా ఉంటారా, లేదా 3 జన్మలు నాకు విరోధిగా ఉంటూ మీరు దూరంగా ఉంటారా అని అడుగుతాడు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లో విజయుడు వచ్చేసి, స్వామి మేము 7 జన్మలు అంటే 7 జన్మలు మీకు ఎడబాటుగా ఉండలేము, కాబట్టి 3 జన్మలు మీకు విరోధిగా అయినా ఉంటాము అని చెప్పి చెబుతాడు అనమాట.
హ్మ్. 3 జన్మ. హ్మ్. హ్మ్.
చెప్తే సరే అని చెప్పి తదాస్తు అంటాడు. ఇక వీళ్ళందరూ వెళ్ళిపోతారు.
హ్మ్.
తర్వాత వీళ్ళ జన్మ వచ్చేసేసరికి దితి కశ్యపుడు, కశ్యపుడు అనేవాడు మహర్షి.
ఆహా! హ్మ్.
ఈ దితి ఆయన భార్య అనమాట.
హ్మ్.
ఈయన తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అలాగనే సాయంకాలం సంధ్యావందనం చేస్తూ ఉంటాడు.
హ్మ్.
సంధ్యావందనం చేసే సమయంలో దితి వస్తుంది.
హ్మ్.
ఈమె ఆయనపై మోహం కలిగి కోరిక తీర్చమని అడుగుతుంది.
హ్మ్.
ఇది సంధ్యా సమయం, ఇది సమయం కాదు అని చెప్తాడు.
హ్మ్.
కానీ ఇక చేసేదేం లేక తను ఒప్పుకోదు. చేసేదేం లేక వీళ్ళిద్దరూ కలుస్తారు. ఆ కలయిక వల్లనే హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు పుడతారు అనమాట.
ఓహ్! రాక్షసులు పుట్టారు.
రాక్షసులు పుడతారు.
హ్మ్.
అయితే ఈ రాక్షసులు పుట్టాలి, ఎక్కడ పుట్టాలి? ఏదో ఒక ప్రదేశంలో పుట్టాలి.
హ్మ్.
ఈ ఋషికి పుట్టాల్సిన వాళ్ళు కాదు.
ఆ! ఆ!
కానీ సమయం ఎట్లాంటిది? అందుకే వివాహం అయిన తర్వాత గర్భాధాన ముహూర్తం పెడతారు.
హ్మ్.
శోభనంకి కూడా ముహూర్తం ఉంటుంది.
హ్మ్. అవును.
ఈ కాలంలో ఇవన్నీ చూసుకునేది అంటే ఆయన ముహూర్తాలు ఏంటి అవి ఇవి అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఈ కలయిక వల్లనే సకాలంలో ముహూర్తం సమయంలో కలిస్తే మంచి పుత్రులు పుడతారు, దేవతలు లాంటి పిల్లలు పుడతారు.
ఓహ్!
ఎప్పుడైతే ఆదివారాలు కలవకూడదు, గర్భాధాన ముహూర్తం కూడా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆదివారం, ఏకాదశి, అలాగనే పర్వదినాలు, ఈ పండగల రోజుల్లో, అలాగనే పౌర్ణమి, అమావాస్య, అష్టమి నవములు, ఏకాదశి, ఈ తిథుల్లో, ఈ వారాల్లో, ఈ పండగల్లో కలిస్తే ఈ బీజం కనుక వాళ్ళలోకి వెళ్ళి అదే పిండంగా మారింది అంటే ఇట్లాంటి వాళ్ళే పుడతారు.
హ్మ్. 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 ఓకే. ఆహా! హ్మ్.
మన మాట వినకపోవటం, మనల్ని ఇప్పుడు రాక్షసులు పిల్లలు పుట్టారనుకోండి, మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఏడిపిస్తూ ఉంటారు.
హ్మ్. అవును. ఏడిపిస్తూ ఉంటారు కదా! హ్మ్. సో, వీళ్ళు గూడా అంతే.
తర్వాత ఎంత చదివినా కానీ చదువు రాకపోవటం, మందబుద్ధితో ఉండటం, తెలివితేటలు లేకపోయి ఉండటం, అంగవైకల్యంగా పుట్టడం, ఇవన్నీ కూడా దాని ద్వారా వీళ్ళు పుట్టాలి కానీ మన కడుపున పుడతారు.
హ్మ్. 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 అదే.
ఏది ఇలా చేయటం వల్ల.
హ్మ్. హ్మ్.
అందుకే పూర్వం నుంచి కూడా మనకి వివాహానికి ముహూర్తం ఉంటుంది, గర్భాధానానికి కూడా ముహూర్తం ఉంటుంది.
అవును.
ఆ ముహూర్తం ద్వారా, ఆ కలయిక ద్వారా దేవతల లాంటి పిల్లలు పుడతారు, మంచి గడియల్లో పుడతారు, మంచి జాతకులై పుడతారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఇది తప్పుతారో వాళ్ళ సంధ్యా సమయంలో సాయంత్రం కానీ ఉదయం కానీ సంధ్యా సమయంలో పూజ చేసుకోవడం తప్ప ఏ పని చేయకూడదు. తినటం కానీ లేదా వేరే పనులు చేయటం కానీ అవేవి చేయకూడదు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆ సమయంలో ఆయన సంధ్యావందనం చేసుకునేటప్పుడు ఏమొచ్చి ఎలా అడగటం, అయితే రాక్షసులు అయితే పుట్టాలి, కాకపోతే వీళ్ళ కడుపులో పుట్టారు.
హ్మ్. అదే.
అది అలాగా ఈ కలయిక వల్ల ఏముంది పెళ్ళైపోయింది కదా అని చెప్పేసి చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సరే మేము సుముహూర్తానికే కలిసాం అయినా అని కొంతమందికి సందేహం రావచ్చు.
అవును.
కానీ మీరు ఈ చెడు రోజుల్లో ఎప్పుడైతే మంచి రోజులు కానీ చెడు రోజులు కానీ ఈ రోజుల్లో కలిసినప్పుడు పిండం ఏర్పడిందో వాళ్ళు ఇలా పుడతారు.
ఓ.
అది ఇక దానికి మనం చేసేది ఏం లేదు, జీవితాంతం వరకు బాధ, ఒక 5 నిమిషాల సుఖం కోసం జీవితాంతం వరకు బాధపడుతూనే ఉండాలి. అది మంచి వర్చస్సు గల, మంచి ఆరోగ్యం గల, మంచి పౌష్టికంగా ఉండే పిల్లలు పుట్టాలి అంటే మనం ముహూర్తం చూసుకోవాలి, అలాగనే ముందు నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి.
తీసుకో.
అది పుట్టేవాడెవడో ఎక్కడో పుట్టాల్సింది మన కడుపున పుడతాడు, మనం పాపం చేసుకోవటం వల్ల, అలాగనే ఈ కర్మలు చేయటం వల్ల.
అవును.
కాబట్టి ఈ కథ అంతా ఎందుకు చెప్పానంటే మనం చేసే పని ముందు నుంచే, మొదటి నుంచే, మొక్క నుంచే చేసుకుంటూ ఉంటే ఇటువంటి బాధలు ఉండదు.
అవును.
పోనీ మనం చేసుకున్న పూర్వజన్మ పాపం వల్ల ఆ పిల్లలు చేసుకున్న దాని వల్ల అలా పుట్టారు అనుకోండి, దానికి దక్షిణామూర్తి పూజ చేసుకోవటం చాలా విశేషం.
అవును. ఓ.
దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేసుకున్నా లేదా దక్షిణామూర్తికి పూజ చేసుకున్నా కానీ విశేషమైన ఫలితాలు పిల్లల ద్వారా పొందవచ్చు అనమాట.
స్తోత్రం. అంటే పిల్లల చేత చేయించాలండి, మనమే చేయొచ్చా?
90% పిల్లలతోటి చేయించాలి. పిల్లలకి కుదరకపోవటం ఏముండదు.
అంటే ఒకవేళ మాట వినరు, లేకపోతే చిన్న పిల్లలు.
చిన్న పిల్లలు అయితే వాళ్ళతోటి చేయించడానికి కుదరకపోతే, ఇప్పుడు ఆ పిల్లాడికి ఆకలిగా ఉంటుంది, తల్లిదండ్రి తింటే వాడికి పిల్లాడికి కడుపు నిండదు కదా.
అవ్వదు కదా అండి. అవును, అవ్వదు.
వీలైనంత వరకు కూడా ఆ పిల్లాడితోటి ఆ పాపతోటి చేయించాలి.
అదే మీరు చెప్పినట్టు వాళ్ళు తినకపోతే మనం భయపెట్టో బ్రతిమాలో ఎలా అయితే తినిపిస్తామో, ఈ పూజ చేసే విధానంలో కూడా వాళ్ళని భయపెట్టో లేకపోతే దీని ద్వారా ఇది మంచి జరుగుతుందని నిదానంగా కూర్చోబెట్టో చెప్పి చేయించాలి.
ఒకవేళ ఏదో ఒక రకంగా చేయాలి, మంచి జరుగుతుంది, చేయించాలి అంతే. అలా చేయటం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి.
యా. అయితే అదే పిల్లలు పుట్టిన వాళ్ళు మానసికంగా శారీరకంగా పుడతారు, అలాగే ఏం చేయాలి అనేది ఒక చక్కని పరిష్కారం చెప్పారండి. ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.